నమస్కారం, Rudra News కు స్వాగతం. వడగండ్ల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పంతులు తండాలో ఇటీవల కురిసిన వడగండ్ల వర్షంతో దెబ్బతిన్న పంటలను బుధవారం రోజున మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఇప్పటికే ప్రభుత్వ ఆదేశాల మేరకు వ్యవసాయ అధికారులు పంట నష్టంపై రిపోర్టు చేయడం జరిగిందని అన్నారు. అకాల వర్షం వల్ల జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేరని, తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర తెలంగాణలో వడగండ్ల వాన వల్ల కూరగాయల పంటలు, వరి, మామిడి పంటలు దెబ్బతిన్నాయని అన్నారు. ఇది ప్రకృతి వైపరీత్యమని, భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా అన్ని చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా కలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
యూటిలైజేషన్ చేయడానికి ఏది అని అడగడానికి ఒకసారి ఏమైనా ఐడియా ఉంటే చెప్పు, లేకపోతే తర్వాత తెలుసుకోవాలని చెప్పు.
కల్టివేబుల్ ల్యాండ్ అరౌండ్ అక్కన్నపేట మండలం మొత్తంలో ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎకర్స్ ఉంది సార్.
కల్టివేబుల్
కల్టివేబుల్ కానీ కల్టివేట్ అవుతుంది around thirty eight thousand acres cultivate అవుతుంది సార్.
నలభై ఐదు వేల ఎకరాలు వ్యవసాయ యోగ్యానికి భూమి ఉంది. ముప్పై ఎనిమిది వేలు అవుతుంది, ఏడు వేలు అయితే లేదు. ఎందుకైతే చేయమని చెప్పాలి వాళ్ళందరూ రైతులు, అటు వేస్ట్ గా చేయకండి.
గుట్టలు ఉంది, అది ఫారెస్ట్ ఏరియా ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అవుతుంది, లేకపోతే కష్టం sir.
How can use that agriculture? అన్ని గవర్నమెంట్ యాక్ట్ అన్ని ఐడెంటిఫై చేయి. వర్షం ఇప్పుడు పడ్డది, గాలి ఎందుకు వచ్చింది? ఇది అగ్రికల్చర్ మన కవి బోర్ why చలి రెండు మూడు రోజులు రావడం వల్ల వచ్చింది అంటారు.
మోసపోయినారు.
What is reason?
చలి వల్ల.
అంటే లోపల బియ్యం గియ్యం తెలుస్తుంది అది.
తినేస్తే మందు కొట్టేస్తే అది అయిపోయింది.
జిల్లా అక్కన్నపేట మండలం పంతులు తండాలో మొన్నటి వడగండ్ల వాన వల్ల వరి పంటకు నష్టం జరిగింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారి ఆదేశం, ప్రభుత్వం ఆదేశం మేరకు వ్యవసాయ అధికారులు వచ్చి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇది అకాల వర్షం వల్ల జరిగిన నష్టం, దీన్ని ఎవరు కూడా పూడ్చలేకపోయినా ప్రభుత్వం తరఫున ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో వడగండ్ల వాన వల్ల కొంత హార్టికల్చర్ క్రాప్ కానీ, మిర్చి క్రాప్ కానీ, ప్యాడీ క్రాప్ కానీ డ్యామేజ్ అయింది. తప్పకుండా అన్ని వ్యవసాయ శాఖ తరఫున లెక్కలు తీయమన్నాం. వీలైన తొందరలో వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తాం. అదేవిధంగా ఇది ప్రకృతి వైపరీత్యం, దీనికి సంబంధించి భవిష్యత్తులో యాక్చువల్గా ఇన్సూరెన్స్ సంబంధించిన ఇష్యూ నడుస్తూ ఉంది. అదంతా అయినట్టయితే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వం తరఫున వారందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ మరి ఇటువంటి నష్టానికి వీలైనంత వరకు సాయం చేసే ప్రయత్నం చేస్తాం రాబోయే కాలంలో కూడా అని తెలియజేస్తూ, ఈ ప్రాంతం అంతా ఒకవేళ భవిష్యత్తులో గౌరవెల్లి నీళ్ళు వచ్చినట్టయితే ఇంకా మరింత ఇరిగేషన్ ఏరియా దాదాపు ఈ మండలంలో నలభై యాభై వేల ఎకరాల వ్యవసాయ యోగ సాగ్యం అవకాశం ఉన్నటువంటి భూమి ఉంది. వ్యవసాయ యోగ్యమైనటువంటి సాగు భూమికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఎనిమిది వేల ఎకరాలు మాత్రమే అవుతా ఉంది. మిగతా అంతా కూడా మోటివేట్ చేసి అగ్రికల్చర్ శాఖ అధికారులతో రైతు వేదికల వారిగా మీటింగ్ పెట్టి ఈ ప్రాంతంలో ఒక ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వచ్చింది కాబట్టి ఆయిల్ ఫామ్ పెట్టడం కానీ, ఇతరత్ర హార్టికల్చర్ క్రాప్స్ కానీ, కూరగాయల పెంపకానికి కూడా కొంత ప్రోత్సాహం దగ్గరనే.